హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాం, చాలా వరకు watch time రావట్లేదు. ఎలా అందరికీ ఆలోచన వస్తూ ఉంటుంది. అది మీరు ఏం చేయాలంటే, ఇది వీడియో మీరు లాస్ట్ వరకు చూడట్లేదు, మధ్యలో కట్ చేస్తున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాను నీకు మీకు, ఓకేనా? మనం ఏంటంటే watch time పెరగాలంటే ఏం చేయాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోస్ తీసినప్పుడు కొద్దిగా కంటెంట్ బాగుండాలి. కంటెంట్ బాగుండాలంటే మనకి మనకి అందరికీ ఉపయోగపడేది ఉండాలి. మ్యాక్సిమం అందరికీ ఉపయోగ పడేలా ఉండాలి. మనం ఏ వీడియో పెట్టినా సరే ప్రతి ఒక్కరికి, ఇప్పుడు వంద మందిలో ఫిఫ్టీ పర్సెంట్ ఉపయోగపడేలా ఉండాలి మనం పెట్టి వీడియో. అర్థమైంది కదా? మనం వీడియో చేసినప్పుడు మాత్రం మన వీడియో చూసినప్పుడు చాలామంది వీడియోలు షార్ట్ వీడియోలు చూస్తారు కానీ ఈజీ, కానీ లాంగ్ వీడియోలు స్కిప్ చేస్తూ ఉంటారు అనమాట. కొద్దిగా చూస్తారా తీసేస్తారు, కొద్దిగా చూస్తారు తీసేస్తారు. ఏ లాంగ్ వీడియోలు అంత ఓపిక ఎవరు చూడరు. అందుకనే మనం లాంగ్ వీడియో మనం పెట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేటప్పుడు ఎక్కువ కాదు, లాంగ్ వీడియోలు చేసినప్పుడు ఒక రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఏడు నిమిషాలు అలా చేసుకోవచ్చు. అప్పుడు మనకి చిన్న వీడియో కాబట్టి మ్యాక్సిమం చూడడానికి ట్రై చేస్తారనమాట జనాలు. మన వీడియో చూడడానికి ట్రై చేస్తారనమాట. అదే ఎనిమిది నిమిషాలు దాటితే కొద్దిగా లాంగ్ అవుతుంది అనమాట. ఇప్పుడు లాంగ్ వీడియో అంటే చేసేది రెండు నిమిషాలైనా మూడు నిమిషాలైనా ఏదైనా లాంగ్ వీడియోసే. మన సబ్జెక్టు ఈ తక్కువ రెండు నిమిషాలు మూడు నిమిషాలు సబ్జెక్టుకు బాగుంటే కనుక దాంట్లోనే మన స్టఫ్ ఉండాలి అనమాట. అప్పుడు మనకి ఇంకో వీడియో కూడా చూస్తారనమాట. మనదే మన నేను చెప్ మనం చెప్పింది బాగుంటే కనుక నెక్స్ట్ వీడియోలు కూడా చూడడానికి ట్రై చేస్తారనమాట. మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో స్టార్ట్ చేసినప్పుడు మనకి లాస్ట్ ఒక టిప్ చెప్తాను, ఏదో చెప్తానని చెప్పేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీడియో చూసిన వెంటనే ఫస్ట్ థర్టీ ఫైవ్ సెకండ్స్ చూస్తాడు. చూసిన వెంటనే ఇంపార్టెంట్ ఏమైనా ఉందా లేదా అని చూస్తాడు. ఉందంటే చూస్తాడు, లేదంటే స్కిప్ స్కిప్ చేస్తాడు. అలా స్కిప్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వీడియో చూసినప్పుడు చూసి వాళ్ళు మనం ఆకట్టుకుని ఇంపార్టెంట్ ఏదో న్యూస్ చెప్తాను, లాస్ట్లో ఒక మీకు ఇంపార్టెంట్ టిప్ చెప్తానని చెప్పేసి ఆపాలన్నమాట. మనం చూసి ఎంగేజ్ చేయాలన్నమాట. వాళ్ళు మనం వీడియో చూసినప్పుడు ఎంగేజ్ చేయాలి. ఏం చెప్తారో వీళ్ళు, ఏం చెప్తారు ఏం చెప్తారో. మీరు ఎవరైనా సరే ఎక్కువ లాంగ్ వీడియోలకి వెళ్ళకంటే సింపుల్గా ఒక ఐదు నిమిషాలు, త్రీ టైమ్స్ మూడు నిమిషాలు, మినిమం ఐదు నిమిషాలు లేకపోతే ఆరు నిమిషాలు అలా ట్రై చేయండి. ఫస్ట్లో మీరు జనాలు అలవాటు పడే వరకు తక్కువ టైం చేయండి. తర్వాత జనాలు అలవాటు పడిపోయారు అనుకోండి, అప్పుడు మీరు కొద్దిగా పెద్ద లాంగ్ వీడియోస్ చేసుకోవచ్చు అనమాట. అందుకనే చిన్న వీడియోలు చేసినప్పుడే మీరు చూసే వాళ్ళని ఆకట్టుకునేలాగా ఇంపార్టెంట్గా ఇది ఇంపార్టెంట్ టిప్స్ చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇదే మీరు ట్రై ఇదే స్ట్రాటజీ మెయింటైన్ చేయండి.
దీనివల్ల మన watch time పెరుగుతుంది, గ్రోత్ కూడా పెరుగుతుంది అనమాట. మన watch time పెరగాలంటే మన వీడియో చూసి వాళ్ళు ఎంగేజ్ చేయాలన్నమాట, చూసిలా ఉండాలన్నమాట. అది చూస్తేనే మనకి watch time పెరుగుతుంది, గ్రోత్ కూడా పెరుగుతుంది అనమాట. మెల్లిమెల్లిగా లాంగ్ వీడియోస్ ట్రై చేసుకోవచ్చు. లాంగ్ వీడియోలోనే తక్కువ మినిమము నేను చెప్పాను కదా, తక్కువలో తక్కువ గ్యాప్ తీసుకుని చేసుకోండి వీడియోలు ఏదైనా సరే. నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది కాకుండా కామెంట్స్ ఎవరికి చాలామంది కామెంట్స్ కూడా చేయాలి, మీరు నాకు క్వశ్చన్ అడగాలి, దానికి నేను ఆన్సర్ కంపల్సరీగా ఇస్తాను, అది కూడా ట్రై చేయండి. ఓకేనా friends, thank you very much, bye.